నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కొలిపాక రమామణి గారు రచించిన కసి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇప్పుడు కథ మొదలు పెట్టేస్తున్నానండి.
శ్యామల చేత్తో బిడ్డను చోకెడుతున్నా మనసు ఎటో ఆలోచిస్తోంది. ఉదయం నుండి జరిగిన సంఘటనలు ఒక్కొక్కటే మనోఫలకం మీద బొమ్మల్లా కదలాడుతున్నాయి. తొమ్మిదింటికి పెద్దవాళ్ళిద్దరిని స్కూలుకు పంపి వీధిలో నుంచుంటే పక్కింటి సీతొచ్చి, శ్యామల మిస్సమ్మ సినిమాకి వస్తారా, ఈరోజే ఆఖరి రోజు అంది. శ్యామల సరేనంది. గబగబా తక్కిన పనులు ముగించి చంటివాణ్ణి తయారు చేసి సినిమాకు బయలుదేరింది. పక్కింటి సీత అన్నపూర్ణలతో కలిసి ఉదయం సినిమాకి వెళ్ళటం శ్యామలకు అలవాటే. వీళ్ళు వెళ్లేసరికే న్యూస్ రీల్ మొదలుపెట్టేశారు. శ్యామల మీ ఆయన కదూ అంది అన్నపూర్ణ బాగా ముందు వరుసలో కూర్చున్న రాజారావును చూపిస్తూ ఇంటర్వెల్లో. శ్యామల ఆశ్చర్యంగా చూసింది. అవును, తన భర్తే. పక్కన ఇంకో స్త్రీ. ఎవరావిడ శ్యామల అడిగింది అన్నపూర్ణ. ఏమో అంది శ్యామల ముభావంగా సంశయంగా చూస్తూ. ముగ్గురు ఆడవాళ్లు రాజారావుని పక్కనున్న ఆవిడని కుతూహలంగా గమనిస్తూ కూర్చున్నారు. శ్యామలకు ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ఉంది. రాజారావు పక్క కూర్చున్నావిడ చామన ఛాయగా నాజుగ్గా ఉంది. తెల్లటి ఆర్గండి చీర కట్టింది. దాని మీద గులాబీ రంగు దారంతో చిన్న చిన్న పువ్వులు కుట్టున్నాయి. పొట్టి జుత్తును వెనక కుచ్చులా రబ్బరు బ్యాండ్తో బంధించింది. రాజారావు ఆమె టీ తాగుతున్నారు. ఆమె చాలా హుందాగా ఉంది. మీ అబ్బాయిని పంపండి, వాళ్ళ నాన్నను పిలుస్తాడు అంది అన్నపూర్ణ. శ్యామల మాట్లాడలేదు. పిల్లవాణ్ణి కిందకు దింపలేదు. ఆవిడెవరో మీ చుట్టాలా? ఆయన ఆఫీసులో పనిచేస్తుందేమో అంది సీత. లైట్లారాయి. సినిమా తిరిగి ప్రారంభమైంది. సినిమా అంతా చక్కటి హాస్యంతో నిండి ఉంది. ప్రేక్షకులు నవ్వుతున్నారు. సీత అన్నపూర్ణ హాయిగా సినిమా కథలో లీనమైపోయారు. కానీ శ్యామల కళ్ళకు ఒక్క బొమ్మ కనపడలేదు, ఒక్క మాట వినపడలేదు. ఆమె మనసు అక్కడలేదు. సినిమా అయింది. రాజారావు ఆమె ముందు కదిలారు. శ్యామల సఖులు వెనక నడిచారు. ఆటో ఎక్కబోతూ శ్యామల పక్కకు చూసి గతుక్కుమంది. ఆమె యాపిల్ పళ్ళు కొంటోంది. రాజారావు పక్కనే నిలబడి ఇటువైపే చూస్తున్నాడు. ఒక్క నిమిషం అతని కళ్ళు శ్యామల కళ్ళతో కలుసుకున్నాయి. శ్యామల తల తిప్పేసుకుంది. ఆటో కదిలిపోయింది. ఇంటికి వెళ్ళిన గంటకు సీతొచ్చి శ్యామల తలుపు కొట్టింది. శ్యామల అన్యమనస్కంగా వచ్చి తలుపు తీసి వెళ్ళి కూర్చుంది. చిన్నవాడు మరమరాలు ఎరుకు తింటున్నాడు. శ్యామల కాఫీ తాగారా అంది సీత. లేదు. అలా కూర్చుంటే ఏమవుతుంది శ్యామల, లేవండి, తర్వాత ఆలోచించుకోవచ్చు, పిల్లలు వచ్చే వేళయింది. శ్యామల కదల్లేదు.
ఈరోజు మీరు ఆవిడ్ని చూశారు గనక చెప్తున్నాను శ్యామల. మీ ఆయన ఆవిడ రెండేళ్ల నుంచి కలిసి తిరుగుతున్నారు. మా ఆయన చూశారు. మన వీధిలో చాలా మందికి ఈ విషయం తెలుసు. నాతో ఎందుకు చెప్పలేదు మీరు? అడిగింది శ్యామల. ఆమెలో దెబ్బతిన్న పక్షి కోపం ఉంది. ఎలా చెప్పమంటావు శ్యామల? మీ ఆయన ఎవరితోనో తిరుగుతున్నాడనా? ఇంతకీ వారిద్దరి సంబంధం తెలియదు. మీ సంసారం చక్కగా ఉంది. లేనిపోనివి చెప్పి కలతలు కలిగించడం దేనికి? సీత చాలా అనునయంగా చెప్పింది. ఆ మాట ఈ మాట చెప్తూ సీత చాలాసేపు కూర్చుని పిల్లలు వచ్చాక వెళ్ళింది. శ్యామల వంట అయిందనిపించి పిల్లలకి పెట్టి పడుకోబెట్టింది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకు అన్నట్టు శ్యామలకు ఆ వీధి వారి మీద కోపంగా ఉంది. తన వెనక ఎంతమంది నవ్వుకుంటున్నారో అందరికీ తెలుసుట. తనకే ఈ విషయం ఆఖరణ తెలిసింది. అనుమానించడానికి కూడా రాజారావులో అతని ప్రవర్తనలో కొట్టొచ్చిన తేడా ఏమీ కనిపించలేదు శ్యామలకి. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కలాగే ఉన్నాడు. ఉదయం తొమ్మిదింటికి ఆఫీస్ కని ఇల్లు వదిలితే రాత్రి మళ్ళీ తొమ్మిది పది గంటలకే ఇల్లు చేరటం. ఇంటి ఖర్చుకని శ్యామల అడిగినంత డబ్బు ఇస్తాడు. పిల్లలను ఎక్కువ చేరతీయడు. అలా అని దూరంగానూ నెట్టేయడు. తలుపు టకటకలాడింది. శ్యామల వెళ్ళి తలుపు తీసింది. రాజారావు ఏమీ జరగనట్టే వచ్చాడు. బట్టలు మార్చుకుని కాళ్ళు కడుక్కుని వచ్చాడు. భోజనం పెడతావా అన్నాడు భార్య దగ్గరకొచ్చి. వంటకాలన్నీ వెచ్చ చేసి పెట్టడం అలవాటు శ్యామలకి. అప్రయత్నంగానే ఆమె లేచి వంటకాలు వేడి చేసి టేబుల్ మీద పెట్టింది. నువ్వు తిన్నావా అడిగాడు రాజారావు భోజనానికి ఉపక్రమిస్తూ. శ్యామల మాట్లాడలేదు. అతను రెట్టించి అడగలేదు. అతను భోజనం చేస్తూ ఉంటే శ్యామల కోపంతో ముందు గదిలోకి వెళ్ళి కూర్చుంది. రాజారావు భోజనం చేసి వక్కపలుకు వేసుకుని ముందు గదిలోకి వచ్చి చేతిలోకి పేపర్ తీసుకున్నాడు. అతని నిర్లక్ష్యం చూస్తే ఒళ్ళు మండింది శ్యామలకు. ఆవిడెవరు అంది తీక్షణంగా. తల పైకెత్తాడు రాజారావు. అదే మీతో సినిమాకు వచ్చిన ఆవిడెవరు? సునీత. మీ ఆఫీసులో పనిచేస్తుందా? కాదు. రెండేళ్లుగా మీ ఇద్దరు కలిసి తిరుగుతున్నారట, నాతో ఎందుకు చెప్పలేదు? నీకు తెలుసుననుకున్నాను. ఎలా అనుకున్నారు? ఆమెలో కోపం రెట్టించింది. అందరికీ తెలిసినట్లే నీకు తెలుసుంటుందని, లేదా ఎవరైనా చెప్పుంటారని అనుకున్నాను అన్నాడు. నాకెవ్వరూ చెప్పలేదు. రాజారావు మాట్లాడలేదు. మీ ఇద్దరిది ఎలాంటి సంబంధం? నువ్వు అనుకునేలాంటిదే. అంటే? నువ్వు నాకెంతో సునీత అంతే. నేను మీ భార్యను, ఆవిడ నాతో సమానం ఎలా అవుతుంది? ఉక్రోషంతో శ్యామల కంఠం జీరపోయింది. నీ మెళ్ళో తాళి కట్టాను శ్యామల, ఆమె మెళ్ళో కట్టలేదు, అంతే తేడా తాపీగా అన్నాడు రాజారావు. ఇద్దరు భార్యలా? అలాగే అనుకో. అతని నిర్భీతికి అసహ్యించుకుంది శ్యామల. మీరిలా అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే నేనింకా ఏమనగలను?
ఉండు శ్యామల, ఉద్రేకం వద్దు, సావకాశంగా మాట్లాడుకుందాం తాపీగా అన్నాడు రాజారావు. ఆమె మాట్లాడలేదు. శ్యామల, నాకు సునీతకి మూడేళ్ల నుంచి పరిచయం ఉంది. ఎలా అయింది, ఎక్కడయింది అంటూ పాత కథలు తిరిగి చెప్పుకోవటం అనవసరం. కానీ ఆ పరిచయం పెరిగి అనుకోని రూపం దాల్చింది. మధ్యలోనే అడ్డొస్తూ ప్రణయంలోకి మారింది అంతేగా అంది ఉక్రోషంగా. నువ్వే పేరుతో పిలిచినా నాకు అభ్యంతరం లేదు. కానీ మా ఇద్దరి మధ్య పరస్పర ఆకర్షణ పెరిగింది. ఆమె చదువు, తెలివితేటలు, విషయ పరిజ్ఞానము, మాట తీరు నన్ను ఆవిడ వైపుకు లాక్కెళ్ళాయి. నాలో ఆవిడ ఏం చూసిందో కానీ సునీత నాకు చేరువైంది. మీరు వివాహితులని, పిల్లలున్నారని ఆమెకు తెలుసా? తెలుసు. సునీతకు మన ఇంటి విషయాలన్నీ తెలుసు. అన్నీ తెలిసే మీతో ఇలా తిరుగుతుందా? అది నువ్వు అనుకున్నంత తొందరగా జరగలేదు శ్యామల. ఎంతో ఘర్షణ, మానసికంగా ఎంతో అశాంతి అనుభవించాం అన్నాడు. చివరికి నా మనశ్శాంతి తుడిచేశారుగా. అయినా నేను మీకంత నచ్చకపోతే పెళ్ళెందుకు చేసుకున్నారు? నువ్వు నచ్చకపోతే చేసుకునేవాణ్ణే కాదు. ఇప్పటికీ నీలో నాకేం లోపం కనిపించదు ప్రశాంతంగా అన్నాడు. అందుకే దాన్ని తగులుకున్నారు కసిగా అంది. రాజారావు ముఖం చిటపటలాడింది. అంత నీచంగా మాట్లాడకు శ్యామల. ఇప్పుడు నన్నేం చేయమంటారు చెప్పండి? నాకు విడాకులు ఆవిడ చేసుకుంటారా? నీకు నేను విడాకులు ఇవ్వను. ఎప్పటిలాగే మన సంసారం నడిచిపోని. అదెలా సాధ్యం? ఆవిడ సంగతి మీ సంగతి తెలిసాక నేను మీతో కాపురం చేయలేను. శ్యామల చెరచెర పడగదిలోకి వెళ్ళి చంటివాడి పక్కన పడుకుంది. ఆమె మనసులో కోపం, ఉక్రోషం, ఈర్ష్య. కాసేపటికి రాజారావు వచ్చి తన మంచం మీద పడుకుని అన్నాడు, ఈ మూడేళ్లుగా నీకు ఏ సంగతి తెలియదు. మన సంసారం సాఫీగా సాగిపోతూ ఉంది. నా ప్రవర్తనలో తేడా ఏమీ నీకు కనిపించలేదు. ఇక ముందు నీ ఎడల నా ప్రవర్తన మారదు. నీకు పిల్లలకి ఏ హాని జరగదు అన్నాడు. మీరు మా నుంచి దూరం కావటం కన్నా పెద్ద నష్టమేముంటుందండి? శ్యామల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నమ్ము శ్యామల, మీకు నేనెప్పుడూ దూరం కాను అన్నాడు రాజారావు. శ్యామలకు ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. ఎన్నో ఆలోచనలు, శంకలు, భయాలు. రాజారావు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాడు. మరి ఆ సునీతకి సంగతి తెలుసా? ఎందుకు ఎన్ని పట్టుకున్నట్టు? ఎన్నాళ్ళు పట్టుకుంటుంది? రోజులు గడుస్తున్నాయి. శ్యామల ఏ నిర్ణయానికి రాలేకపోయింది. రాజారావుకి విడాకులు ఇద్దామనుకుంది. కానీ ఈ వయసులో తనకి ఉద్యోగం ఎవరిస్తారు? ఒక దర్జాలో బ్రతుకుతున్న తను డబ్బు ఇబ్బందులు పడుతూ పిల్లల్ని పైకి తీసుకురాగలదా? కాలు ముందుకు వెయ్యాలంటే పిల్లల భవిష్యత్తు అడ్డొస్తుంది. కానీ తను ఊరుకుంటే ఆమెను తిన్నగా తెచ్చి ఇంట్లోనే పెడతాడేమో రాజారావు.
నేనే ఇలాంటి పని చేసుంటే మీకు ఎలా ఉండేది అంది శ్యామల ఒకరోజు రాజారావుతో. ఎలాంటి పని ప్రశ్నించాడు. అదే ఇంకో మగాడి మీద మోజు కలిగిందని చెప్పి వేరే తిరుగుతూ ఉంటే అంది. అవును శ్యామల, నేను అలాగే ఆలోచిస్తూ ఉంటాను. నా భార్య ఇంకొక పురుషుడితో తిరిగితే నేను సహిస్తానా అని. ఆ ప్రశ్నకు నాకు జవాబు దొరకనే లేదు అన్నాడు. మీకేం ఎన్ని మాటలైనా చెప్తారు. ఇవాళ సునీత, రేపు ఇంకొక గీత. నీతి లేని వాళ్ళకి ఎంతమంది అయితేనేం. శ్యామల కసి తీర్చుకుంది. పొరపాటు శ్యామల, నేను వ్యభిచారిణి కాను. మరి దీని పేరేమిటో సణుక్కుంది శ్యామల. శ్యామల ఏ నిర్ణయం తీసుకోకుండానే రోజులు దొర్లిపోతున్నాయి. రాజారావు మునుపటిలాగే అడిగినంత డబ్బు శ్యామలకిస్తున్నాడు. అతని దినచర్యలో మార్పు లేదు. శ్యామల మాత్రం భర్తకి శారీరకంగా దూరమైంది. ముభావంగా అతని అవసరాలు చూస్తోంది. రాత్రి పగలు ఆలోచించింది శ్యామల. కానీ తన సమస్యకు పరిష్కారం కనిపించలేదు. రాజారావును వదిలేసి పిల్లలతో సంసార భారం మొయ్యలేదు. అలా అని అతనితో సంసారం చేయలేదు. శ్యామల మానసికంగా చిత్రహింసలు అనుభవించింది. అతను డబ్బిస్తాడు, తనని మర్యాదగానే చూస్తాడు. కానీ మనిషికి కావలసిన ప్రేమ కరువైంది. రాజారావు ప్రేమ వ్యామోహం అంతా రెండవ స్త్రీ మీదే. ఎందుకు ఇలా జరిగింది? శ్యామల మనసు గిజగిజలాడింది. తను పెద్దగా చదువుకోలేదు. సునీత అంత నాజుకుగా ఉండదు నిజమే. కానీ ఇన్నేళ్ల తమ వైవాహిక జీవితం అంతా బూటకం అని తలుచుకుంటూ ఉంటే శ్యామలకి కడుపులో కలిచినట్లవుతుంది. ఆమె వ్యధతో సంబంధం లేకుండా రోజులు నెలలు గడిచాయి. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. శ్యామల దృష్టి అంతా పిల్లల మీద కేంద్రీకరించబడింది. భర్తకు దూరమైన కొద్దీ పిల్లలకు చేరువైంది. తల్లి పిల్లలు ఒకరిగా మెలిగారు. పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉంటే రాజారావులో కూడా మార్పు వచ్చింది. అతడు శ్యామలకు దగ్గరగా రావాలని, పిల్లలతో ఎక్కువ సమయం గడపాలని ఆశించేవాడు. కానీ శ్యామల ఇంకా దూరం జరిగింది. నీ పద్ధతి నాకేం అర్థం కావటం లేదు శ్యామల అన్నాడు రాజారావు ఆ రాత్రి భార్యతో. శ్యామల మౌనంగా ఉండిపోయింది. ఎన్నాళ్ళు ఇలా దూర దూరంగా ఉంటావు రెట్టించాడు రాజారావు. మీరే నన్ను దూరం చేశారు. శ్యామల, చేసుకున్న భార్యనే ప్రేమించాలని ఏదైనా రూల్ ఉందా? ఒక మగవాడు ఇద్దరు స్త్రీలను ప్రేమించకూడదా? నేను మిమ్మల్ని ఎప్పుడూ తప్పు పట్టలేదు. మీ మనసుకు తోచినట్లు మీరు చేశారు. నా మనసు చెప్పినట్లు నేను నడుచుకుంటా. శ్యామల చాలా శాంతంగా జవాబు చెప్పింది. నీకు నేనేం తక్కువ చేశాను శ్యామల? నువ్వు కోరినంత డబ్బు ఇస్తున్నాను అన్నాడు. అందుకేగా మీకు భోజన సదుపాయం చేస్తున్నాను సమాధానమిచ్చింది. పిల్లలను కూడా నాకు దూరం చేస్తున్నావు. వాళ్ళు నా దగ్గరకు రారు, చనువుగా మాట్లాడరు. రాజారావు కంఠంలో విచారం ఉంది.
పొరపడుతున్నారండి. ఇన్నాళ్ళు మీకు పిల్లల అవసరం కనిపించలేదు. వాళ్ళని ఏనాడు చేరతీయలేదు. మీ వ్యామోహంలో మీరున్నారు. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళకి జ్ఞానం వచ్చి మంచి చెడ్డ తెలుస్తోంది. ఒక్కసారి మీరు ఆప్యాయత వలకబోసి రమ్మంటే వాళ్ళు ఉక్కిరిబిక్కిరి అవుతారే కానీ లేని ప్రేమ నటించలేరు అంది. రాజారావు సాలోచనగా భార్య వైపు చూశాడు. ఆమెలో చాలా మార్పు కనిపించింది. మునుపటి అమాయకత్వం లేదు, కస్సుబుస్సుమనే కోపం లేదు. ఒక రకమైన శాంతం వచ్చింది. కానీ ఆ నెమ్మదితనం ఎదుటి వ్యక్తిని స్థిరంగా ఉండనీయక కలవరపెడుతోంది. రాజారావు భార్యకు తిరిగి దగ్గరవ్వాలనే ప్రయత్నంలో విఫలుడయ్యాడు. తన ఇంటికి తనే అతిథిగా మారాడు. పిల్లలు శ్యామల ఒకటి, తను పరాయివాడు. అతనికి హఠాత్తుగా సునీత మీద ఉండే వ్యామోహం, ఆకర్షణ తగ్గిపోసాగాయి. కాలం గడిచే కొద్దీ వారిద్దరి మధ్య భేదాభిప్రాయాలు పొడచూపాయి. అతని లోపాలు ఆమెకు, ఆమెలోని బలహీనతలు అతనికి తెలిసిపోయాయి. రాజారావు నిర్లిప్తంగా కాలం వెళ్ళబుచ్చసాగాడు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. చదువులు, వారి వివాహాలు జరిపించారు శ్యామల, రాజారావు. కొడుకులిద్దరూ ఉద్యోగరీత్యా దూర ప్రదేశాలకు వెళ్లారు. కాలం ఎంత ముందుకు వెళ్ళినా, జీవితంలో ఎన్ని మార్పులు జరిగినా శ్యామల మారలేదు. రాజారావు జుత్తు పండింది. డయాబెటిస్ వ్యాధి బారిన పడ్డాడు. సునీత గుండె జబ్బుతో మరణించింది. రాజారావు రిటైర్ అయ్యే రోజులు దగ్గరకొచ్చాయి. ఆ రోజు కూతురుని అత్తవారింటికి పంపి శ్యామల ఓ చిన్న సంచితో రాజారావు దగ్గరకు వచ్చింది. నేను వెళ్తున్నాను అంది. ఎక్కడికి? ఆశ్చర్యపోయాడు రాజారావు. ఆశ్రమానికి. ఎందుకు? ఇక్కడ నాకింకా పని లేదు. కొడుకు పెళ్లి చేశాను, కూతుర్ని అత్తవారింటికి పంపాను అంది. చిన్నవాడి పెండ్లి చేయవా? అది పెద్దవాడి బాధ్యత. రాజారావుకు భయం వేసింది. మరి నా సంగతి నన్నెవరు చూసుకుంటారు? అడిగాడు. మీ సంగతి చూడాల్సిన బాధ్యత నాకు లేదు. ఎన్నాళ్ళు డబ్బిచ్చారు, పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశాను. మనిద్దరి మధ్య డబ్బు సంబంధం తప్ప ఇంకేముంది? ఇంకేమీ లేదా శ్యామల? ఎంత కఠినంగా మాట్లాడుతున్నావు దీనంగా అన్నాడు. ఇంకే సంబంధం ఉంది? శ్యామల అతని కళ్ళల్లోకి చూస్తూ సూటిగా ప్రశ్నించింది. రాజారావు కాసేపు సమాధానం చెప్పలేకపోయాడు. చాలా అన్యాయం శ్యామల, నన్ను ఈ వయసులో ఈ పరిస్థితిలో వదిలి వెళ్ళిపోవటం. శ్యామల జవాబు చెప్పలేదు. సంచి చేత పట్టుకుని లేచింది. రాజారావు ఆమె చేయి పట్టుకున్నాడు. వద్దు శ్యామల, నీ అవసరం నాకుంది. నువ్వు లేకుండా నేను ఎలా బ్రతకను? నా అవసరాలు ఎవరు చూస్తారు? నా మీద జాలితోనైనా ఉండిపో శ్యామల. నీకు మాత్రం ఓ తోడొద్దా? ఒంటరిగా గడపగలవా? అడిగాడు.
ఇన్నాళ్ళు ఒంటరిగానే గడిపాను. నాకు తోడు వద్దా అంటున్నారు? నాకు తోడు, మనసుకో ప్రేమ కావలసినప్పుడు మీరు ఇవ్వగలిగారా? ఎప్పుడైతే మీరు వేరే తోడు వెతుక్కున్నారో నేను ఆనాడే ఒంటరిదాన్ని అయ్యాను. ఇప్పుడు నాకు కొత్త కాదు ఒంటరితనం. శ్యామల అతని చెయ్యి విడిపించుకుని ముందుకు సాగింది. రాజారావు ఆమె కఠిన హృదయానికి బాధపడ్డాడు. శ్యామల మెత్తని మనసు ఇంత కఠిన శిలలా ఎప్పుడు మారిందో అతను కుప్పలా కూలిపోయాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.